శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న నేను ట్వంటీ కే అయిందని మా ఆడపడుచులు వాళ్ళు పంపిన కేక్ అది కట్ చేసిన వీడియో పెట్టాను. చాలామంది మన వాళ్ళు రెస్పాండ్ అయ్యారు, చాలా thanks అండి. ఈరోజు ఒక సీరియస్ విషయం చెప్తున్నానండి. నేను చాలా మనసుకు బాధ కలిగింది. అది నేను పేర్లు ఎవరు ఏంటి అన్నది నేను మెన్షన్ చెయ్యను, తెలిసిన వాళ్ళే బాగాను. ఎందుకు అసలు చెప్పకూడదు, కానీ అందరూ ఆడపిల్లలు ఎదిరిస్తున్నారు, ఆడపిల్లలు మగపిల్లల తల్లిదండ్రులు భయపడుతున్నారు, ఆడపిల్లలదే ఇష్టారాజ్యంగా ఉంది అని చెప్తున్నారు కదా. అది వాళ్ళ వాళ్ళ అండర్స్టాండింగ్స్ బట్టి కూడా ఉంటుంది, అత్తగారికి కోడలికి ఉండే అండర్స్టాండింగ్స్ బట్టి అదీను. అయితే ఒక దారుణమైన విషయం జరిగిందండి. ఒక వారం పది రోజులు అవుతుంది, ఇంకా రోజులు పూర్తయ్యాయో లేదో. ఆ పిల్ల అంత క్రితం మంచి ఉద్యోగం చేసేది, దగ్గర దగ్గర లక్ష రూపాయల దాకా జీతం వచ్చేదిట. పెళ్లి చేశారు చాలా ఘనంగా, బోల్డ్ కట్నం ఇచ్చి చాలా. అయితే ఆ పిల్లకి కొంచెం అత్తగారి హెరాస్మెంట్ ఉందిట పెళ్ళైనప్పటి నుంచి. ఇంట్లో వాళ్ళకి చెప్తే అలా ఉంటాయి, కొత్తలో అడ్జస్ట్ అవ్వక సర్దుకోవాలి సర్దుకోవాలని చెప్పా చెప్పారట. తల్లిదండ్రులు సర్దుకోవాలని చెప్పకపోతే తల్లిదండ్రులు చెప్పరు అని తల్లిదండ్రులు అంటున్నారు కదా అందరూ, అందుకని వాళ్ళ వంతు వాళ్ళు చెప్పారు పాపం. కానీ ఈ పిల్ల తొందరపడింది. ఎన్ మరి అంత చదువుకున్నది, అంతవరకు ఉద్యోగం చేసింది, పెళ్ళయ్యాక మానేయమన్నారట, మానేసింది. ఆ పిల్ల ఇండివిజువల్గా అయినా బతకచ్చు, తల్లిదండ్రులతోనూ ఎవరితోనూ సంబంధం లేకుండా. ఇవే తొందరపాటు చర్యలు, తల్లిదండ్రులు కడుపు కోత మిగిల్చేవి. సర్దుకోమని చెప్పకపోతే తల్లిదండ్రులు అంటున్నారు, తల్లిదండ్రులు చెప్పట్లేదు అని. అందుకని వాళ్ళ వంతుగా వాళ్ళు చెప్పారు. ఆ అమ్మాయి ఉరిపోసేసుకుంది. పెళ్ళై మూడు నెలలు కూడా అవ్వలేదు, నిజంగా మూడు నెలలు కూడా అవ్వలేదు పెళ్ళై. ఎంతో ఘనంగా చేశారు, ఎంతో లాంఛనాలు, ఎంతో చాలా ఇంత అని చెప్పలేను నేను, చాలా కట్నం ఇచ్చి. ఇంకా అందరూ అలా వాళ్ళ వాళ్ళంతా అలా మనుషులు నిర్జీవులు అయిపోయారు అసలు. అయ్యో ఏదో చెప్పింది బాధ, కానీ ఇంతని ఊహించుకోలేదు అని చెప్పి ఆ అమ్మాయి బాధ చెప్పినప్పుడు అతన్ని కూడా కూర్చోబెట్టి మాట్లాడుకోవాలి, మాట్లాడవలసింది. కనీసం రెండోసారి చెప్పినప్పుడైనా వినవలసింది. లేదా ఈ పిల్ల కూడా ఇంత చదువుకుని ఇంత ఉద్యోగం చేసి అంత పిరికి దానిలా అలా చేసుకోవడం ఏంటి, చావు ఫుల్ స్టాప్ అయిపోతుందా? ఇప్పుడు అత్తారు మొగుడిని అందరినీ జైల్లో పెట్టారు. అయితే ఈ పిల్ల లేకుండా పోయింది కదా వాళ్ళకి. తర్వాత వాళ్ళని ఏం పెట్టినా ఏం చేసినా అదంతా అప్రస్తుతం.
ఇంత చదువుకున్న పిల్ల తల్లిదండ్రులు వినపోయినా సరే బంధువుల సహాయంతోనో స్నేహితుల సహాయంతోనో ఆ అమ్మాయి బతుకు అమ్మాయి బతికితే తర్వాత తల్లిదండ్రులే అర్థం చేసుకుని పిల్లని దగ్గర తీసుకుంటారు. అంతేగాని చావు పరిష్కారం అండి. చిన్నపిల్ల పెళ్ళై మూడు నెలలకే ఇంత దారుణమైన నిర్ణయం తీసుకుంది అంటే చాలా అందరూ ఎంతో బాధపడుతున్నారు. విన్న నాకే ఇంత బాధగా అనిపిస్తే వాళ్ళ వాళ్ళకి ఇంకెలా ఉంటుంది పరిస్థితి ఊహించుకోండి. ఇప్పుడు కొంతమంది ఎదిరించేసి వినకుండా కాల్చు తినే ఆడపిల్లలు ఉంటే ఒక రకం, ఇలా చేసుకు ఇంకా ఆడపిల్లల్ని రాపాడించే అత్తగారులు మొగుడు ఉండడం ఒక రకం. సమా అందరూ ఆడపిల్లలే ఎదిరిస్తున్నారు, ఆడపిల్లల్ని సర్దుకోమని చెప్పడం లేదు, వాళ్ళ తల్లిదండ్రులు ఇలా చెప్తున్నారు. మరి ఇది సంఘటనకి మరి ఎవరిని అనాలి, ఎవరిది తప్పు? పెళ్ళైపోయి కొడుక్కి పెళ్లి ఆ మొగుడు తల్లి గీచిన గీటు దాటట్ట. ఇప్పుడు అసలు మగపిల్లలే భార్య మీద ఈగ వాలనివ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళు ఏమైనా అనుకున్నా ఆ తల్లిదండ్రులను ఏం కల్పించుకొనివ్వడం లేదు. మరి ఆ పిల్ల కర్మ అలాంటి మొగుడు ఎలా దొరికాడు? ఇంకా కొడుక్కి పెళ్లి చేయాలి అనుకున్నప్పుడు నువ్వు ఈ అత్తగారులు వేలు పెట్టి దూరకూడదు, వాళ్ళ పెత్తనం అనుకుంటూ ఉండకూడదు, వాళ్ళ మానాన్ని వాళ్ళు వదిలేయాలి. ఏదైనా వాళ్ళు ఏదైనా మన దగ్గరకు వచ్చి సమస్య చెప్పినప్పుడు ఇరుపక్షాల సామరస్యం చెయ్యాలి. అంతేగాని ఈ అత్తగారికి ఎందుకు ఇంకా కొడుకు జీవితంలో ప్రవేశించి అంత చదువుకున్న పిల్లని, అంత ఉద్యోగం చేస్తున్న పిల్లని కాల్చు తినడం ఏంటి? అసలు ఏమైనా అర్థం అర్థం ఉందా? ఇంకోళ్ళు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, కోడలు ఉద్యోగం చెయ్యాలి, డబ్బు ఇవ్వాలి, ఆ కోడలికి క్యారేజీ కూడా ఇంత అన్నమైనా పొద్దున్న వెళ్ళిపోతుంది ఏడున్నరకే, అంత కో వండి పెట్టడానికి బాబోయ్ నాకు ఓపిక లేదంటుంది. కోడలు డబ్బు పనికొస్తుందా? కోడలికి అంత కూరైనా నువ్వు వండి ఇవ్వలేవా? అసలు నీకు సిగ్గుండాలి కదా ఆ కోడలు డబ్బు తీసుకుందుకు. ఇలా ఉండి వాళ్ళు కొంతమంది ఉన్నారండి. ఆడపిల్లల్నే మనం ఒక రకంగా అనలేం, ఆడపిల్లలు ఎదిరిచ్చేస్తున్నారు ఇలా అని. ఇలాంటి అత్తగారులు కూడా ఉన్నారు ఇంకాను. కొడుకు పెళ్ళి, మగపిల్లాడికి పెళ్లి చేసి తల్లిదండ్రులు బాధపడుతున్నారు ఇలా చెప్తున్నారు. కానీ ఆడపిల్లలు కూడా ఇంకా బాధను అనుభవించే ఆడపిల్లలు ఉన్నారు, రాక్షస అత్తగారులు ఉన్నారు. నిన్న నాకు బాగా ఈ విషయం విన్న తర్వాత, మొన్న నాకు తెలిసి వారం రోజులు అయిందిలేండి, ఉన్నారు అని చాలా బాధ అనిపించింది. పైగా అంత చదువు పూర్వం అంటే అంత ఆర్థిక స్వతంత్రం ఉండక చావడమో లేకపోతే సర్దుకుపోవడమో చేసేవారు. ఇప్పుడు మీకు ఆర్థిక స్వతంత్రాలు వచ్చాయి కదమ్మా, మీ అంతటి మీరు అంతంత ఉద్యోగాలు చేస్తున్నప్పుడు అలా తెలివి తక్కువతనంగా అలా ప్రాణాలు తీసుకుంటే తల్లిదండ్రులు ఏమైపోతారమ్మా? మీ మీదే ప్రాణాలు పెట్టుకు పెంచుతారు కదా, వాళ్ళకి అంత కడుపుకోత కలిగించడం న్యాయమా? పోయిన పిల్లలకి పిల్లకి నేనేం చెప్తే మాత్రం నా మాటలు చేరతాయి.
కానీ ఎంతో బాధ అనిపించిందండి చాలాను. ఇంకా ఇలాంటి రాక్షస అత్తగారులు ఉన్నారా, ఇలా కాల్చు తింటున్నారా అనిపించింది. దయచేసి అలా ఎవరూ ఉండకండి. మీరు పెళ్లి చేయదలుచుకున్నప్పుడు ఇంకా వాళ్ళ జీవితాల్లో ప్రవేశించకూడదు. లేకపోతే పెళ్లి చేసుకో చేయకుండా ఇంట్లోనే పెట్టుకోవాలి పిల్లల్ని. మీ పెత్తనమే చెల్లాలి అనుకున్నప్పుడు వాళ్ళ జీవితం వాళ్ళకు వదిలేయాలి. పెళ్ళయ్యేదాకా దొల్లిపోతారు, పెళ్ళయ్యాక ఇలా కాల్చు తింటారు. అది ఎంతవరకు సబబు? పెళ్ళైపోయాక ఇంకా వాళ్ళ జీవితం వాళ్ళది. మీ దగ్గరకు వచ్చి ఏదైనా చెప్తే మీరు తగిన సమాధానం చెప్పాలి. అంతేగాని వాళ్ళు ఇలాగా అలాగా అలాగా ఇలాగా ఆ అమ్మాయిని ఎందుకంత విసిగించడం? ఓ పక్క వెళ్ళి ఉద్యోగమే చేసుకుంటుందా, మళ్ళీ ఆ డబ్బు కావాలి, ఆ డబ్బుతో కొడుకు బాగుపడిపోవాలి, నువ్వు బాగుపడిపోవాలి అన్నీ. కానీ కోడల్ని మాత్రం నువ్వు కడుపులో పెట్టుకు చూడడం అన్నది రాదా? ఆడవాళ్ళు నిజంగా చాలా శాడిస్టులు అండి బాబు. ఇంకా ఇప్పుడు మారిపోయారు అందరూను. ఒకప్పుడు ఆడపిల్లల్ని ఏడిపించు తిన్నందుకు ఇప్పుడు వీళ్ళు అనుభవిస్తున్నారు అని అనుకుంటున్నారు. నేను కూడా అనుకునేదాన్ని. కానీ ఇంకా ఇలాంటివి ఉన్నాయా, ఇంత రాక్షసత్తగారులు ఉన్నారా అని చాలా బాధ కలిగిందండి. ఈ సమాజం ఎప్పుడు మారుతుందో, ఈ మనుషుల్లో దయా మానవత్వం అనేవి ఎప్పుడు వస్తాయా అని. మళ్ళీ ప్రతి వాళ్ళు చాగంటి వారివి, గరికపాటి వారు అలా గొప్ప గొప్ప ఆధ్యాత్మికవేత్తల ప్రవచనాలు వినేవాళ్లే టీవీ ముందు కూర్చుని చేసి పనులు మాత్రం ఇలాంటి పనులు. ఆ పిల్లని ఆ పిల్ల తల్లిదండ్రుల్ని తలుచుకుంటే నిజంగా చెప్పలేనంత బాధ కలుగుతోంది. ఇంకా వాళ్ళకి ఎలా ఉంటుందో ఊహించండి మీరు. మూడు నెలలండి, మూడు నెలలు అయిందంతే. చాలా దారుణమైన సంఘటన. అవన్నీ పేర్లు, ఏ ఊరు, ఎక్కడ అవన్నీ నేను చెప్పదలుచుకోలేదు, అది అభ్యంతరకరమైన విషయం కదా. కానీ ఇది సంఘటన, ఇంకా సమాజం ఎలా ఉంది అని చెప్దామని చేశాను. మీరందరూ కూడా అలాంటి రాక్షస ప్రవృత్తి ఉన్న వాళ్ళు మారాలి అని కోరుకోండి. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఇదే. కొంచెం బాధ అయింది. మీ కామెంట్స్, మీ ఉద్దేశాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా అభిప్రాయం కూడా తెలియజేస్తాను. ఉంటాను మరి, మీ విజయ పన్నాల.